హాయ్ అండి, అందరికీ నమస్కారం. మళ్ళీ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చి బ్రోకలీ అండి. ఆల్మోస్ట్ చాలామందికి ఇప్పుడు తెలుసు, ఇది ఫేమస్ ఫుడ్ అనమాట. కరోనా తర్వాత అందరూ తినే ఫుడ్ ఇదే ఎక్కువ. మనకి 3 years, 3 సంవత్సరాల క్రితం కరోనా అనేది బాగా ఎఫెక్ట్ అయింది కదండి ఇండియా మొత్తం. సో దాన్ని బట్టి మనకి ప్రోటీన్ లెవెల్స్ అనేది తగ్గకుండా ప్రతి ఒక్కరు కూడా బ్రోకలీ అనేది తినడం అలవాటు చేసుకున్నారు. అలాగే ఈ వెయిట్ లాస్ అవ్వడానికి కూడా broccolicurry చాలా యూజ్ అవుతుంది. మన బాడీ వెయిట్ లాస్ కూడా అవుతుందండి. అలాగే పచ్చి శనగలు అనమాట, తెలుసు కదా, కాయ లోపల శనగల్లో ఉంటుంది, దాన్ని పచ్చి కాయలు అంటే పచ్చి శనగలు అని నేను అంటాను, బట్ వాటిని మీరేమంటారో చెప్పండి. బ్రోకలీ కర్రీని నేను చెప్పే రకంగానే తినొచ్చండి. ఇది broccolicurry అనేది టేస్ట్ అనేది ఏముండదు, సప్పగా ఉంటుంది. అందుకే కొంచెం మనం మసాలా అలాంటివన్నీ వేసుకొని వండుకోవాలన్నమాట. లేదా ఉడికించుకొని ఒక 70% అండి, ఎక్కువ కాదు, ఒక 70% ఉడికించుకొని కొంచెం పెప్పర్, సాల్ట్, మనకు కావలసిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అలాంటివన్నీ వేసుకొని సలాడ్లా కూడా తినొచ్చు. బట్ నేను ఈరోజు అయితే మీకు కర్రీ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో కర్రీకి చూసారు కదా, నేను ఒక బ్రోకలీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నాకు మా ఆయనకే కాబట్టి ఒక బ్రోకలీ అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బ్రోకలీ అనేది ఉడుకుతుంది అని అనిపిస్తుంది కానీ కాలీఫ్లవర్ లాగా, కానీ ఉడకదండి. ఇది లోపల అనేది క్యాబేజ్ పువ్వు ఉడకదన్న, క్యాబేజ్ పువ్వు అయితే ఉడికిపోతుంది మనకి, ఇది ఉడకదు బ్రోకలీ అనేది. అందుకే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కొంచెం మనకు తిక్కుగా ముద్దుగా కర్రీ కావాలి రోటీలోకి అనుకుంటే మాత్రం నేను చెప్పిన రకంగా వండుకోండి. కూర అయితే చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం నైట్ టైమే అందరు రోటీస్ అనేది తింటారు కాబట్టి నైట్ టైం అయితే బాగుంటుంది. అలాగే దాని కాడలు కూడా వదలకూడదు. నేనైతే కాడలు కూడా వదలనండి, దాని తొక్కలు కూడా వదలను అనమాట. ఆకులు వస్తే ఆకులైనా వదలను, ఎందుకంటే అది చాలా హెవీ ప్రోటీన్ అనమాట. రేటు కూడా చాలా ఎక్కువే. ఒక బ్రోకలీ వచ్చి కిలో లెక్క కదండి, ఒక బ్రోకలీ వచ్చి 60 రూపాయల నుంచి 70 రూపాయలు 80 రూపాయల వరకు ఉన్నాయి. నేను 3 బ్రోకలీలు కొనుక్కున్నాను అనమాట. 120కి బేరమాడి తెచ్చుకున్నాను, అరకు నుండి తెచ్చాను అన్నాను కదా, ఇవేనండి. చూసారా ఎలా వాటి కాడలకి తొక్కలు తీసి కూడా చక్కగా వండుకోవచ్చు. ముక్కలు అవి కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, మరి పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని సన్నగా తరుక్కొని మనం ఉడికించేసుకోవడమేనండి. మొదటిగా ఇది వన్ టైం, ఎక్కువ వాష్ చేయక్కర్లేదండి బ్రోకలీకి. వన్ టైం వాష్ అదే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఇవి పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక 50% ఉడికినంత వరకు స్టవ్ మీద బ్రోకలీ అనేది ఉడికించేసుకోవాలన్నమాట. చూసారా, మునిగినంత వరకు ఆ గిన్నెలోనే వాటర్ అనేది 2 చెంబులు నీళ్ళు తీసుకొని మునిగినంత వరకు వేసాను. ఇప్పుడు పొయ్యి మీద అయితే పెడుతున్నానండి. మీకు వీడియోలో కట్ అయినట్టుంది, నేను దానిలో సాల్ట్ కూడా యాడ్ చేశాను, కొంచెం లైట్గా ఉప్పు అనేది వేసాను. ఎందుకంటే ఇది డైరెక్ట్గా వండుకుంటే ఉడుకుతుంది, బట్ మనకు టైం ఎక్కువ పడుతుంది.
దాన్ని బట్టి దానిలో ప్రోటీన్ అంతా ఉడకడంలోనే పోతుంది. ఇలా 50% కానీ 70% కానీ ఉడికించుకొని మనం ఫ్రై అయినా చేసుకోవచ్చు, గ్రేవీగా దగ్గరైనా పెట్టుకోవచ్చు. చూసారు కదా, నేను పసుపు ఉప్పు అనేది కూడా వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇది ఉడికించుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి బాగా ఉడకడం అంటే మరీ బాగా ఉడకక్కర్లేదు, మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. వాటర్ మునిగినంత వరకే వేసాను కాబట్టి మరీ ఎక్కువ వేయలేదు కాబట్టి కొంచెం కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చెనగలు ఉన్నాయి కదా, వీటిని తొక్కలు తీసేస్తున్నానండి. లోపల శనగలు అనేది వేసుకుంటున్నాను, పచ్చెనగలు. ఇవైతే నేనైతే ఆ తొక్కలు తీస్తూనే చాలా తినేస్తాను అనమాట. చిన్నప్పుడైతే మా నాన్నగారు చాలా తెచ్చేవారండి. కొండల్లో మాది తోటలన్నీ కొండ పక్కన కదా, మా నాన్నగారు అంటే ఆ రోజుల్లో మగవాళ్ళందరూ కూడా కొండల్లో అట్లా తిరుగుతూ ఉంటారు కదా, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి వాళ్ళ పనులన్నీ కానిచ్చుకొని వస్తుంటారు కదా. అలా అనమాట వెళ్ళినప్పుడు ఇలా పచ్చి శనగలు, ఆకాకరకాయలు చాలా వరకు తెచ్చేవారు. మాకు చిన్నతనంలో వాటి విలువ తెలిసేది కాదు. ఇప్పుడు కేజీ 80-90 కొంటుంటే అబ్బా ఇవే ఎంత రేటా అని అనిపిస్తుంది మాకు. అలానే ఈ రోజుల్లో అయితే లేవులేండి ఆ కొండవారు ఇవన్నీ ఉండడం అనేది. ఈ రోజుల్లో అన్నీ అఫీషియల్ అయిపోయాయి అన్నమాట. రైతులు కూడా బాగా స్మార్ట్ అయిపోయారు. ఇలాంటి ఎవరు పండించట్లేదు, ఎక్కువ రేటు ఉన్నాయి ఎవరు పండించట్లేదండి. ఇవి మ్యాక్సిమం వెస్ట్ బెంగాల్ సైడే పండుతాయి అక్కడ. ఎందుకంటే 12 నెలలు కూడా కూరగాయలు వేస్తారండి అక్కడ. కాయగూరలు కూడా చాలా రుచిగా ఉంటాయి. సో ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
చెక్క
సోది పెట్టకుండా శనగలు అయితే ఒలుసుకున్నాను కదా, ఇవి కూడా పక్కన పెట్టుకున్నాను.
పచ్చని పక్కన పెట్టేసుకున్నాను.
చూసారు ఎంత తలతల మెరుస్తున్నాయో.
పక్కన పెట్టేసుకున్నాను.
శనగలు అనేది క్లీన్ చేయక్కర్లేదండి. ఎవరికైనా ఎక్కువ హెవీ క్లీనింగ్ పర్సన్స్ ఉంటారు కదా, OCD persons, వాళ్ళైతే క్లీన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
కర్రీని.
ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మన మసాలాకు కావాల్సింది ఏంటి, ఎల్లుల్లిపాయ, అల్లం, లవంగాలు, జీలకర్ర, ఉల్లిపాయ, ధనియాలు ఉంటే ధనియాలు. నేను అన్ని వేయలేదు, నేను మసాలా తక్కువ తింటాను కాబట్టి మసాలా తక్కువ వేసాను. దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు ఇవన్నీ వేసి మగ్గ పెట్టుకోవాలండి. బాగా బాగా కలిపేసి, అదేనండి మనం మసాలా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి మగ్గనివ్వాలి కొంచెం. చూసారా, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక ఏంటంటారు ఇలాచి కూడా వేసుకున్నాను. నేను మీకు చూపించలేదు కానీ మిక్సీ పట్టినప్పుడు మిరియాలు కూడా వేసాను. మిరియాలు వేయడం వల్ల మనకి కఫ్ కానీ కోల్డ్ కానీ ఉంటే మిరియాల వల్ల మనకి కఫ్ కోల్డ్ అనేది కొంచెం క్లియర్ అవుతుందని చెప్తూ ఉంటారు డాక్టర్స్. నాకు మాత్రం చాలా వరకు డాక్టర్స్ చెప్తుందే నేను పాటిస్తాను. ఎందుకంటే అంటారు మన ఫుడ్లో ప్రతి దానిలో కూడా మిరియాలు అనేది తీసుకోవడం వల్ల చాలా మంచిదంట. ఇప్పుడు ఒక టమాటా, కర్రీ తక్కువ కాబట్టి ఒక టమాటా తీసుకున్నానండి. ఒక టమాటా కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మనం థిక్ పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా మగ్గుతుంది.
మగ్గిపోయింది కదా, దీనిలో ఒక 2 పచ్చిమిరపకాయలు, కారం తక్కువ తినే వాళ్ళకి ఒక పచ్చిమిరపకాయ సరిపోతుంది. కారం అంటే ఒక పచ్చిమిరపకాయ అంటున్నాను, సారీ, 2 పచ్చిమిరపకాయలు సరిపోతాయి.
వేసుకొని ఒక స్టవ్ ఆఫ్ చేసేసుకొని, సో కంప్లీట్ అయితే అయిపోయింది.
కారం ఎక్కువ తినే వాళ్ళైతే 5-6 పచ్చిమిరపకాయల వరకు వేసుకోవచ్చండి, ప్రాబ్లం అయితే లేదు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది
మేము కారం తక్కువ తింటాం కాబట్టి ఒక 2 పచ్చిమిరపకాయలు మాత్రమే యాడ్ చేశాను. సో ఇప్పుడైతే మిక్సీ జార్ పట్టుకోవాలి. మిక్సీలోకి మొత్తం వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా మిక్సీలో మొత్తం ప్రతి ఒక్కరు ఇలానే చేస్తారు. నేను బట్ మీకు చూపించాలని ఇలా చెప్తున్నాను అంతే. ఆల్రెడీ పక్కన ఆనియన్స్ ఉన్నాయి కర్రీ కోసం, ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది మిక్సీ పట్టుకోవాలి. సో చూసారా, ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను. థిక్ పేస్ట్ అయిపోయింది కదా మొత్తం. చూసారా, మసాలా పేస్ట్ ఇదే మెయిన్ అండి, హెవీ మసాలా అనేది వేయలేదు. ఇప్పుడు ఒక పాన్ అనేది స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. చిన్న స్పూన్ అయితే 5-6 స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక 2-3 స్పూన్స్ చాలు. ఆయిల్ అనేది ఎక్కువ వేయక్కర్లేదు ఈ కర్రీకి. కొంచెం ఆనియన్స్, జీలకర్ర అన్నీ వేసుకొని ఆనియన్స్ కొంచెం ఎర్రగా వచ్చే వరకు మగ్గనివ్వాలి. అంటే ఎరుపు రంగులో బ్రౌన్ రంగులో రావాలంటారు కదా, అలా అనమాట. మరీ బ్లాక్గా అవ్వకూడదు. ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలా పేస్ట్ పెట్టుకున్నాం కదండి, మసాలా అంతా దానిలో యాడ్ చేసేసుకోవడమే. మెయిన్ వచ్చి మనకి మసాలా యాడ్ చేసిన తర్వాత మసాలా అనేది ఫ్రై అవ్వాలన్నమాట. మసాలా అనేది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుంది. ఏ కర్రీ అయినా అండి, చికెన్ నుంచి మటన్ వరకు మనకి నాన్ వెజ్ అవని వెజ్ అవని ఏదైనా సరే మసాలా వేసుకున్నట్టయితే మసాలా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. పచ్చివాసన పోతుందని ఎలా చెప్తానంటే, మసాలా ఫ్రై అయ్యే కొద్దీ మనకు ఆయిల్ అనేది బయటికి అదే పైకి తేలుతుంది. పైకి ఆయిల్ వస్తే మాత్రం మనకి మసాలా ఫ్రై అయిపోయినట్టే. నాకైతే మసాలా అయితే ఫ్రై అయిపోయింది, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, ఉప్పు సరిపడనంత వేసుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా సరే ఉప్పు తక్కువ వేస్తాను, తర్వాత కర్రీ అయ్యాక ఒకసారి చూసుకొని వేసుకుంటాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం కొంచెం వేసుకోవచ్చు, లేదు మనకు దానిలోనే కారం సరిపోతుందంటే అసలు మిక్సీ పట్టుకున్న దానిలోనే మిరపకాయలు ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ జీరా ధనియా పౌడర్ నేను ఎక్కువ యూస్ చేస్తాను ఏ వంటల పైన, ఇంక వేరే మసాలా పౌడర్లు ఎక్కువ యూస్ చేయనండి. చూసారా, ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటే అది లోపల బాగా మగ్గుతుందన్నమాట హీట్కి. నా వెయిట్ లాస్ అయితే ఇదేనండి. నేను వెయిట్ లాస్ అవ్వడానికి ఇదైతే ఎక్కువ యూస్ చేశానన్నమాట. నేనైతే మనీ కోసం ఆలోచించకుండా ఎక్కువ బ్రోకలీ తినేదాన్ని. నిజంగా చెప్తున్నాను, చాలా ఈజీగా వెయిట్ లాస్ అయ్యాను. నాకు కొంచెం స్టమక్ పెరిగిందనే మాట తప్పించి వెయిట్ లాస్ అయితే చాలా వరకు అయ్యానండి నేనైతే.
సెకండ్ డెలివరీ తర్వాత నాకు ఫ్యామిలీ ప్లానింగ్ కూడా అయింది. ఫ్యామిలీ ప్లానింగ్ అయ్యాక చాలా హెవీ ఒళ్ళు పెరిగిపోయింది అనమాట. ఒక 75-80 kgs వరకు అయిపోయాను. అప్పటి నుంచి నేను బ్రోకలీ వీక్లీ 2 times broccoli అండి. ఈ మనకి మీరు అనొచ్చు, మీరు ఈ రోజున అరకు నుంచి తెచ్చారు కాబట్టి వండుతున్నారు, మరి మామూలుగా రోజులు ఎలా అని. మార్ట్స్లో రిలయన్స్ మార్ట్, డీమార్ట్స్లో ఉండవు తప్పించి రిలయన్స్ మార్ట్, ఎస్ మార్ట్, ఇంకేంటి విజేత, ఇలాంటి మార్ట్స్లో మాత్రం బ్రోకలీ కంపల్సరీ అమ్ముతారు. కొంచెం ప్రైస్ ఎక్కువ, బట్ మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే బ్రోకలీ తింటే సరిపోతుంది. సో ఇప్పుడు మసాలా అయింది, ఫ్రై అయింది కదా, మసాలా వాటర్ కూడా వేసుకున్నాను, పచ్చెనగలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని మగ్గనిచ్చాను అనమాట ఒక 10 నిమిషాల వరకు. పచ్చెనగలు కొంచెం ఉడికిపోయింది కాబట్టి ఇవి చూసారా 50% ఉడికించుకున్నాను, బాగా ఉడికిపోయింది. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. అలా కూడా తినేయొచ్చండి, సరిపడినంత ఉప్పు వేసుకొని పెప్పర్ సాల్ట్ అన్నీ వేసుకొని కూడా అలా తినేయొచ్చు బ్రోకలీ. నేనైతే అలాగే తిన్నాను చాలా రోజులు, అందుకే వెయిట్ లాస్ అయ్యాను. ఇప్పుడు నేను తిన్నాను కదా అని ఇంట్లో వాళ్ళందరినీ తినమనడం కూడా కరెక్ట్ కాదు కదా, అందుకే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా పిల్లలకి కూడా పెడుతున్నాను, అలవాటు చేస్తున్నానండి పిల్లలకి కూడా ఇలాంటి కర్రీస్ తినడం. ఎందుకంటే ఇప్పుడు తినరు అంటే పెద్ద ఎక్కువ వాళ్ళు అసలు తినే తినరు. ప్రతి ఫుడ్ కూడా పిల్లలకి టేస్ట్ అనేది మనం నేర్పించాలన్నమాట. నా పిల్లలకైతే నేను ఫుడ్ ఐటమ్ అన్నీ పెడతాను. మా చిన్నోడు తినను అన్నా సరే నేను ప్రతిదీ నేర్పిస్తాను నా పిల్లలకి ఫుడ్లో. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బాగా మసాలాకు పట్టేలాగా, బ్రోకలీకి మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా మెల్లిమెల్లిగా చక్కగా కలుపుకోవాలి, లేకపోతే మరీ గుండలాగా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ కలపకూడదు. నెక్స్ట్ మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు 5 minutes అయిపోయింది కదండి. ఇప్పుడు చూసారు కదా బాగా అయిపోయింది. ఇలా కూడా మనం సర్వ్ చేసుకుని తినేయొచ్చు. మనకు కొంచెం గ్రేవీలా కావాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. వాటర్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోద్ది, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేసుకుంటే మన గ్రేవీలాగా రెడీ అవుతుంది అనమాట. ఎందుకంటే మన ఫ్యామిలీ మొత్తానికి సరిపోవాలంటే ఫ్రైగా అయితే సరిపోదు, గ్రేవీలా ఉంటే ఇద్దరికి వచ్చేది ఒక నలుగురికి ఐదుగురికి వస్తుంది కర్రీ అనేది. అందుకే వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాను నేను. సో చూసారా, ఎప్పుడైతే మళ్ళీ యాజ్ యూజువల్ మూత పెట్టుకుంటాం, ఒక పావు గంట వరకు కూర అలా ఉడుకుతుంటుంది. ఎందుకంటే గ్రేవీలా దగ్గరికి అవ్వాలి కాబట్టి. నేను అయితే వాటర్ ఎక్కువ వేసాను, మీరైతే వాటర్ తక్కువ వేయండి. చూసారా ఎంత తిక్కుగా చక్కగా అయిపోయిందో కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇది రైస్లో కన్నా రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే బ్రోకలీ చప్పగా ఉంటుంది కాబట్టి పిల్లలు తినడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ అనేది మీకు అప్లోడ్ అవుతాయి, నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సో చూసారు కదా, ఇలాంటి కర్రీస్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా అలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. చాలా వరకు నన్ను ఆదరిస్తున్నారు, thank you so much అండి. సో ఇక అయితే ఉంటానండి, బాయ్ బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ బాయ్, గుడ్ నైట్ అండి.